ఎవడు చుట్టం ఎవడు పక్కం, ఎవడికి వాడే స్వార్థం. ఆప్యాయత ఆత్మీయత అంతా ఒక బూటకం. అవసరానికో మాట, అది నెరవేరగానే టాటా. ధనం ఉంటే లేదు గుణం, గుణం ఉంటే లేదు ధనం. ఆప్తుడెవడు ఆత్మీయుడెవడు, నింద వెయ్యని బంధువెవడు. కష్టమొచ్చినా నష్టమొచ్చినా నీ వెంట నిలిచేది ఒక్కటే, అది నీ నీడ మాత్రమే. హాయ్ అండి, నేను Swapna. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, మీకు నచ్చుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వచ్చేసి ఆదివారం రోజు vlog అండి. ఇంక ఈరోజు అయితే నేను టిఫిన్కి వచ్చేసి పూరి చేద్దామని గోధుమ పిండి అయితే కలుపుతున్నాను. ఇప్పుడే అనమాట మా వారు గోధుమ పిండి ప్యాకెట్ అయితే తీసుకొచ్చారు, 5 కేజీలది. అలాగే ఆయిల్ కూడా అనమాట. ఈ గోధుమ పిండితోటి పూరీలు అయితే చేస్తున్నాను. ఇదిగో ఇలా పిండి అయితే కలిపేసి పక్కనైతే పెట్టేసానండి. పైన అయితే ఒక ప్లేట్ పెట్టేసి ఇదిగో కర్రీ వచ్చేసి ఇలా చేశానండి. పూరీలోకి ఆలు అలాగే ఉల్లిపాయలు ఇంకా క్యారెట్ ఇవేసి కర్రీ అయితే చేశాను అనమాట. శనగపిండి వేసి టేస్ట్ అయితే సూపర్ ఉంది కర్రీ వచ్చేసి. తర్వాత గోధుమ పిండిని అయితే ఇందాక కలిపెట్టుకున్న పిండి ఉంది కదా, ఈ పిండిని చక్కగా చిన్న చిన్న ముద్దలుగా అయితే చేస్తున్నాను అనమాట. పూరీలు అయితే చేద్దామని ఇంకా రుద్దుతున్నాను. ఆల్రెడీ స్టవ్ మీద అయితే ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్ వేడవుతూ ఉంటుంది. కర్రీ అయిపోయిన వెంటనే ఆయిల్ పెట్టేసాను అనమాట. ఇంకా కర్రీ చేసేది అదంతా అయితే వీడియో షూట్ చేయలేకపోయానండి, కరెంట్ పోయిందనమాట. అందుకని నేనైతే వీడియో అయితే షూట్ చేయలేదు. షూట్ చేశాను కానీ అంత చీకటి చీకటికి అంత మంచిగా అనిపించట్లేదు అనమాట. సర్లే అని ఇంకా అవంతా డిలీట్ చేసేసాను. ఇంక ఇక్కడైతే నేను మళ్ళీ ఆయిల్ పెట్టేసి పూరీలు అయితే ఇలా రుద్దేశానండి. రుద్దినవన్నీ ఇలా ఒక ప్లేట్లో అయితే పెట్టేసాను అనమాట. ఇంక ఇప్పుడు స్టవ్ దగ్గరికి అయితే వచ్చేసాను. స్టవ్ దగ్గరికి వచ్చేసి ఆయిల్ వేడైంది. లోపు చక్కగా ఒక్కొక్కటిగా ఇలా అయితే పూరీలు అయితే వేసి చేస్తున్నానండి. చూడండి, గోధుమ పిండితోటి పూరీలు చేస్తున్నాను, అయినా చక్కగా బాగా పొంగుతుంది అనమాట. టేస్ట్ కూడా సూపర్ ఉంటాయండి. పూరీ పిండితోటే కాదు, అప్పుడప్పుడు ఇలా గోధుమ పిండితో కూడా ట్రై చేయండి, టేస్ట్ అయితే బాగుంటుంది. నేనైతే గోధుమ పిండితో చేస్తాను, అలాగే పూరీ పిండి బొంబాయి పిండి ఉంటుంది కదా దాంతో చేస్తాను. అలాగే మైదాతో కూడా చేస్తాను అనమాట అప్పుడప్పుడు. మైదాతో అయితే తక్కువ చేస్తాను, ఎక్కువగా తినరు ఇంట్లో, మా వారికి అసలు ఇష్టం ఉండదు. ఎప్పుడో ఒకసారి చేస్తుంటాను. ఎక్కువ గోధుమ పిండితో పూరీ పిండితోనే ఇలా పూరీలు అయితే చేస్తూ ఉంటాను అనమాట. చూడండి, చక్కగా పూరీలు అయితే చేయటం రెడీ అయిపోయిందండి. అందరం కూర్చున్నామన్నమాట, సండే కదా ఈరోజు. ఇంకా పిల్లలకు కూడా రెడీ చేశానండి, స్నానాలు అవన్నీ చేయించేసాను అనమాట. చక్కగా కూర్చున్నారు, వాళ్ళు అయితే పెట్టుకొని తింటున్నారు. నేను కూడా 2 పూరీలు కర్రీ అయితే వేసుకొని తింటున్నాను అనమాట. టేస్ట్ అయితే కర్రీ చాలా బాగుందండి ఈరోజు. ఇంకా తినటం పూర్తయిపోయిన తర్వాత ఇంకా మిషన్ దగ్గరికి అయితే వచ్చేసాను అనమాట బట్టలు ఆరేద్దామని. వాటర్కి ఇబ్బంది కదా, ఇంకా మళ్ళా లేటుగా లేచి లేటుగా స్నానాలు చేసామంటే నీళ్ళు అసలు రానే రావు. ఇక అందుకని పిల్లలకు కూడా తలస్నానాలు అయితే తినకముందే చేయించేసాను అనమాట. ప్రతి సండే సండే మాత్రమే తలస్నానం అయితే చేయిస్తానండి. ఇంకా ఆ రోజే కుదురుతుంది, మిగతా రోజుల్లో స్కూల్కి వెళ్తుంటే ఇంకా కుదరదు కదా. మా పాపది జుట్టు అయితే చాలా పొడవు ఉంటుంది అనమాట. తలస్నానం మిగతా రోజుల్లో చేయించిన తలారటానికి చాలా లేట్ అవుతుంది. అలాగే కుదరదండి మనకి, ఇంకా స్కూల్కి వెళ్ళాలి కాబట్టి స్కూల్లో ఖచ్చితంగా రిబ్బన్స్తో రెండు జడలు వేసుకుని వెళ్ళాలన్నమాట. నీకు అందుకే అనమాట మిగతా రోజుల్లో అయితే కుదరదు. ఇంక ఇలా సండే వచ్చినప్పుడే తలస్నానాలు చేయించి ఊర్లు ఏమన్నా ఉన్నా కట్ చేయటం ఇట్లాంటివన్నీ ఇంక ఈ రోజే అనమాట. రిబ్బన్స్ అవన్నీ వాష్ చేసుకోవటం ఇట్లా అయితే చేస్తూ ఉంటాను. ఇంకా నేను తినేసిన తర్వాత మిషన్లో బట్టలు అయితే అయిపోయినాయి అని చెప్పాను కదా, ఇంకా అవైతే తీసుకొచ్చి ఇక్కడైతే ఆరేస్తున్నాను అనమాట. మా పిల్లలు అయితే పక్కన ఆడుకుంటూ ఉన్నారు. ఇక వాళ్ళతోనే నేను పిల్లలతోనే మాట్లాడుతూ ఉన్నాను. ఇంక ఈరోజు ఫ్రెండ్షిప్ డే కదా, ఇక అందుకని పిల్లలు అయితే ఫ్రెండ్షిప్ బ్యాండ్ కావాలని గోలగోల చేస్తున్నారనమాట. సరే వెళ్దాంలే తీసుకుందామని అయితే చెప్తూ ఉన్నాను. పక్కన షాపులు ఉన్నాయి 2-3, అక్కడికి వెళ్ళి తెచ్చుకోమంటే ఆల్రెడీ ఆ షాపుల్లో అయిపోయినాయి అని చెప్పారనమాట. అయిపోయినాయి అని చెప్తున్నారు, మమ్మీ లేవు అని అయితే అంటున్నారు. సర్లే అయితే మనం ఇప్పుడు బయటకు వెళ్తాం కదా ఏటు, ఇంకప్పుడైతే తీసుకుందాంలే అని అయితే చెప్పేశాను. ఇంకా సైలెంట్గా ఉన్నారు. మా బుడ్డోడు చూడండి, ఒక టవల్ అయితే ఇక్కడ ఉంది, అది ఆరిపోయిందనమాట. తీసుకెళ్ళానంటే వీడియో రికార్డ్ అవుతుందని చక్కగా గోడ వెంపటిగా వచ్చేసి తీసుకొని వెళ్ళిపోయాడు అనమాట. అలా వస్తే కనిపించిన అనుకున్నాడో ఏమో. ఓకే అండి, ఇంక ఇక్కడైతే నేను బట్టలు అయితే ఆరేస్తున్నాను. ఇంక ఈ లోపు అయితే పిల్లలు పార్కుకి వెళ్దామని గోల గోల చేస్తున్నారనమాట. సర్లే ఇంకేటు ఇప్పుడు టైం వచ్చేసి 10:30 అయిందనమాట. ఇంక ఎట్లాగా ఆఫ్టర్నూన్ వరకు ఖాళీయే కదా, మధ్యాహ్నం వరకు. మధ్యాహ్నం లంచ్ ప్రిపేర్ చేయాలి. ఇంక అప్పటి వరకు అయితే ఖాళీగానే ఉంటాం కదా, సర్లే కాసేపు పిల్లలు కూడా ఆడుకుంటారు కదా అన్నట్టుగా నేను సరే వెళ్దామని అయితే చెప్పేశాను. నేను వెళ్ళకపోయినా పర్లేదండి, ఇంక వాళ్ళ డాడీతోటైనా వెళ్ళిపోతారనమాట. వాళ్ళకైతే పెద్దగా ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఇంకా నేను రానన్నానంటే చాలన్నమాట, ఇంకేం చక్క వాళ్ళ డాడీతో పాటు వెళ్ళిపోతారనమాట ముగ్గురు. సర్లే నేను కూడా వస్తానులే, నేను అప్పటి వరకు ఖాళీగానే ఉంటున్నాను కదా, చేసేదేముంది, పని అయితే పూర్తయిపోయింది. ఇంక బట్టలు కూడా ఆరేసాను. కొన్ని గిన్నెలు టిఫిన్ అంట్లు అయితే ఉన్నాయి అనమాట. ఇంకా అవైతే తర్వాత తోముకోవచ్చులే అన్నట్టుగా అవి షింక్లో వేసి ఇంక ఇల్లంతా ఒకసారి ఊడ్చేసి పార్క్ దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. చూడండి ఇంకా పిల్లలు అయితే ఉయ్యాలు ఊగుతున్నారు, కూర్చున్నారు. ఊపుతున్నాను అనమాట నేను వచ్చేసి. మా పాప కూడా మమ్మీ నన్ను కూడా ఊపనని అయితే అంటుంది. పక్కన కొంచెం ఏదో <clears throat> అది ఏంటో ఉందండి, షార్ప్గా ఉందన్నమాట, ఐరన్ అనుకుంటా. అది కొంచెం గీక్కుంటుంది మమ్మీ అని అయితే చెప్తుంది. అందుకని దాన్ని అయితే పక్కకు అలా వంపేసాను అనమాట. ఇంక ఇప్పుడైతే చక్కగా ఇద్దరు ఉయ్యాలైతే ఊగుతున్నారు. ఇంకా మమ్మీ నన్ను ఊపంటే నన్ను ఊపని ఇద్దరు గోలగోలనమాట. ఒకసారి అలా ఊపానంటే చాలండి, 2-3 సార్లు ఇక వాళ్ళే ఊగుతారు చక్కగా, ఇంక ఊపాల్సిన పని అయితే లేదనమాట.
చాలా ఫాస్ట్‌గా ఊగుతారండి. నాకే భయమేస్తది. అమ్మో! అంత ఫాస్ట్‌గా వద్దని అయితే చెప్తూ ఉంటాననమాట. ఏం కాదు మమ్మీ, ఎలాంటి భయం ఉండదని అయితే చెప్తూ ఉంటారు. నాకు కూడా ఉయ్యాల ఊగటం అంటే చాలా ఇష్టం అండి. చిన్నప్పటి నుంచి కూడా నేను భలే ఇష్టంగా ఊగుతూ ఉంటాననమాట. అట్ల తద్దప్పుడు మనకి ఉయ్యాలైతే వేస్తూ ఉంటారు కదా! నేనైతే అట్ల తద్దప్పుడు ఉయ్యాలు వేసినప్పుడు ఇంక అక్కడ నుంచి పోకుండా ఉయ్యాల ఊగుతూనే ఉంటాననమాట. ఇంక ఇప్పుడైతే చాలా తక్కువ అయిపోయింది. అంతకుముందు అయితే పెద్ద పెద్ద ఉయ్యాలు వేసేవాళ్ళు అనమాట. మేము చిన్నగా ఉన్నప్పుడు ఊపుతూనే ఉంటారు. చాలా భయమేసేది. ఎదురూపులు కూడా వేస్తారనమాట. మీకు తెలుస్తుందో లేదో, మనం ఎదురొకళ్ళు నించుంటారు, వెనకొకళ్ళు నించొని ఊపే పనిలోనే ఉంటారనమాట. చాలా భయమేసేది. ఓకే అండి. ఇంక మేము పార్కు నుంచి రిటర్న్ వచ్చేటప్పుడు ఇంక ఇక్కడ షాప్ దగ్గరికి అయితే వచ్చామన్నమాట. మా పిల్లలు అయితే ఫ్రెండ్షిప్ బ్యాండ్ తీసుకుంటామని అయితే గోలగోల చేస్తున్నారని చెప్పాను కదా! ఇంకా అవి తీసుకోవటానికైతే వచ్చేసాము. ఇక్కడైతే తీసుకుంటున్నారనమాట. చక్కగా వాళ్ళకి కావాల్సినవి అయితే ఏరుకొని తీసుకొని ఇంక చక్కగా పోయి బండి ఎక్కి కూర్చున్నారు. <laughs> సర్లే అని ఇంకా నేను కూడా వచ్చేసానమాట డబ్బులు ఇచ్చేసి. తర్వాత ఇంకా వస్తూ మా వారైతే మమ్మల్ని ఇంటి దగ్గర దింపేసి ఇంకా మటన్ తీసుకురావటానికైతే వెళ్ళారండి. మటన్ అయితే తీసుకొని వచ్చేసారనమాట. మటన్ అయితే కీమా కొట్టించుకొని వచ్చేసారు. ఇప్పుడైతే దీన్ని శుభ్రంగా కడిగేసి ఇందులో అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే ఉప్పు, ఇంకా కారం, ధనియాల పొడి, అలాగే పెరుగు, గరం మసాలా పొడి, అలాగే మటన్ మసాలా పొడి ఉంటుంది కదా అదనమాట. చిన్న చిన్న ప్యాకెట్స్ అయితే తీసుకొచ్చారు వస్తూ. ఇంకా అవైతే సగం సగం వేసి కలిపేశాను. చక్కగా కలిపేసిన తర్వాత నిమ్మరసం అయితే పిండుతున్నాను అనమాట. నిమ్మరసం కూడా పిండేసి చక్కగా అయితే కలిపేసాను. కస్తూరి మెంతి కూడా కొంచెం వేసాను. కలిపేసి మూత పెట్టేసి పక్కనైతే పెట్టేశానండి. ఫస్ట్ అయితే బగారా రైస్ చేద్దామని స్టవ్ దగ్గరికి అయితే వచ్చేసాను. ఆల్రెడీ బాస్మతి బియ్యం అయితే కడిగి నానబెట్టాను అనమాట. అవి నానుతూ ఉన్నాయి. ఇంక ఈ లోపు అయితే స్టవ్ మీద బాండీ పెట్టుకొని కొంచెం ఆయిల్ తీసుకొని బిర్యానీ దినుసులు, బిర్యానీ ఆకు అవన్నీ వేసి అలాగే పచ్చిమిరపకాయలు అయితే వేసాను అనమాట. తర్వాత మిల్ మేకర్స్ అయితే నానబెట్టానండి. ఇంకా మిల్ మేకర్స్ కూడా కొన్ని అయితే వేసి చక్కగా అయితే ఇలా కలిపేస్తున్నాను. వీటిని అయితే ఇలా కలిపేసిన తర్వాత కొంచెం కస్తూరి మెంతి వేసానండి. అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను అనమాట. చూడండి, ఇదిగో ఇవైతే చక్కగా ఇలా ఏగుతున్నాయి అనమాట. తర్వాత వచ్చేసి ఇందులో ఇంకా వాటర్ అయితే పోస్తున్నానండి. ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసులు నీళ్ళు అయితే సరిపోతుంది. లాస్ట్లో ఒక హాఫ్ గ్లాస్ అయితే తగ్గించేసాను అనమాట నేను. తర్వాత ఇక్కడ ఉప్పు అయితే వేస్తున్నానండి. ఉప్పు అలాగే కొంచెం గరం మసాలా పొడి ఇదైతే వేసి అలాగే ధనియాల పొడి కూడా వేసి చక్కగా కలిపేస్తున్నాను. ఇలా కలిపేసి మూత పెట్టేద్దాము. నీళ్ళు కొంచెం వేడైనాయి అంటే ముందుగా నానబెట్టుకున్న బియ్యం అయితే తీసుకొచ్చి ఇందులో అయితే వేస్తే సరిపోతుంది. ఇదిగో చూడండి, ఇక్కడైతే బియ్యం నీళ్ళు బాగా వేడైనాయి అండి, ఎసురు కాగిందనమాట. ఇప్పుడు ఇందులో నేను ముందుగా నానబెట్టుకున్న బాస్మతి బియ్యం ఉన్నాయి కదా, అవైతే ఇందులో వేసేస్తున్నాను అనమాట. ఇవన్నీ వేసిన తర్వాత చక్కగా అయితే ఒకసారి అయితే కలిపేస్తున్నానండి. ఈ కలిపేసిన తర్వాత ఇంకా నేను స్టవ్ మీద అయితే ఇలాగే ఉంచాను అనమాట. ఇవి తీసుకొచ్చేసి నేను ఇంకా రైస్ కుక్కర్లో అయితే పెట్టేస్తానండి. అందులో పెట్టేసామంటే ఇంక ఇది అవుతూ ఉంటుంది, మనమైతే దీని దగ్గర ఉండాల్సిన పని అయితే ఉండదు. ఇంకా తర్వాత వచ్చేసి నేను ఇంకా మటన్ కీమా ఉంది కదా, అదైతే చేసేద్దాము. చూడండి, ఇక్కడైతే రైస్ కుక్కర్లో పెట్టి స్విచ్ అయితే ఆన్ చేసేసాను అనమాట. ఇంకొక బాండి అయితే తెచ్చుకొని స్టవ్ మీద అయితే పెట్టేస్తున్నాను. చక్కగా ఇలా స్టవ్ మీద పెట్టేసి ఇంకొంచెం ఆయిల్ అయితే తీసుకుంటున్నాను అనమాట. మా వారు వచ్చేసి బాండి అది సరిపోదు, ఇంకొంచెం పెద్ద బాండి తీసుకొని చేయొచ్చు కదా అని అయితే అంటున్నారు. నేనైతే సరిపోతుంది కదా, హాఫ్ కిలోనే కదా, ఇది ఈజీగానే సరిపోతుంది, కింద అయితే పడిపోదులే అని అయితే చెప్పేసాను అనమాట. సర్లే నీ ఇష్టం వచ్చినట్టు చేసుకొని అయితే వెళ్ళిపోయారు. <laughs> సర్లే అని ఇంక నేనైతే ఇది సరిపోతుంది అన్నట్టుగా ఇంకా ఆయిల్ వేడైన తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయలు అయితే వేసి చక్కగా అయితే ఏగనిస్తున్నాను. ఉల్లిపాయలు వేగిన తర్వాత ఇంకొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాను అనమాట. ఇందాక కీమాలో కొంచెం తక్కువే కలిపి వేసాను, ఇప్పుడు వేద్దామన్నట్టుగా ఇంకందుకని ఇక్కడైతే ఇంకొంచెం అయితే వేసి చక్కగా అయితే ఇదిగో ఇలా కలిపేస్తున్నాను అనమాట. చూడండి, మూత అయితే పెట్టేద్దాం. మూత పెట్టామంటే చక్కగా ఏగుతుంది. తర్వాత మూత తీసి మళ్ళీ కలుపుతున్నానండి. బిర్యానీ ఆకు కూడా వేసాను అనమాట. ఇవి బాగా వేగిన తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న కీమా ఉంది కదా, అది తీసుకొచ్చి ఇందులో అయితే వేసి చక్కగా అయితే ఇలా కలిపేస్తున్నానండి. మొత్తం ఒకసారి ఇలా కలిపేసి మూత పెట్టేస్తున్నాను అనమాట. అదైతే ఏగుతుంటుంది. ఇంక ఈలోపు పెరుగు చట్నీ చేద్దామని పెరుగునైతే చక్కగా కలిపేసి దాంట్లోకి క్యారెట్ తురుము పట్టుకొని పచ్చిమిర్చి, ఉల్లిపాయలు సన్నగా తరిగేసి ఉప్పు కొంచెం వేసి చక్కగా అయితే ఇలా కలిపేసాను. పెరుగు చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇదైతే పక్కన పెట్టేశాను. మళ్ళీ స్టవ్ దగ్గరికి అయితే ఒకసారి వచ్చేసి ఈ కీమాని అయితే చూస్తున్నాను అనమాట. కొంచెం పసుపు, ఉప్పు అయితే వేసాను. ఉప్పు అయితే ఇందాక వేసాను కదా, ఉప్పు, కారం, పసుపు, అందుకని చూసుకొని లైట్ లైట్గా వేసుకోవాలన్నమాట. కారం కూడా కొంచెం వేస్తున్నాను అనమాట. ఇందాక వేసాను కదా గరం మసాలా, అలాగే మటన్ మసాలా పొడి, ఇవి కూడా అయితే చక్కగా ఒకసారి వేసేసి మొత్తం ఇలా కలిపేస్తున్నానండి. చూడండి, ఇలా కలిపేసి మనం మూత పెట్టేసామంటే అది రెడీ అవుతూ ఉంటుంది. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉంటే సరిపోతుంది. వాటర్ అయితే ఏమి యాడ్ చేయలేదండి, కానీ కొన్ని వాటర్ అయితే వచ్చినాయి అనమాట. మా వారైతే ఒకసారి మధ్యలో చూసి వాటర్ ఏమన్నా పోసావని అయితే అన్నారు. నేను పోయలేదని అయితే చెప్పేసాను అనమాట. ఇంకా మా వారైతే నేను వంట చేసేటప్పుడు చూస్తూనే ఉంటారనమాట. నేను కొంచెం కారం ఎక్కువ వేస్తాను, మా వారేమో కారం తగ్గించేయమని చెప్తూ ఉంటారనమాట. నాకు కొంచెం స్పైసీగా తినటం అయితే ఇష్టము, ఇక అందుకే మా వారు చెక్ చేస్తూ ఉంటారనమాట కారం వేస్తున్నానా లేదా అని. ఓకే అండి, ఇక్కడైతే మటన్ కీమా కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. టేస్ట్ అయితే సూపర్ ఉంది. నేనైతే ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి తీసుకొచ్చేసాను అనమాట. కింద అయితే పెట్టేశాను. తిందామని అయితే కూర్చుంటున్నాం అందరమే.
బగారా రైస్ కూడా రెడీ అయిపోయిందండి. చూడండి పొడి పొడిగా భలే వచ్చింది కదా. ఇక్కడైతే నేను ఇంకా కలర్ అయితే యాడ్ చేయట్లేదనమాట రైస్లో. ఇంకా ప్లేట్లో అయితే పెట్టేశానండి. అలాగే మటన్ కీమా అయితే కొంచెం పెట్టేశాను. అలాగే నిమ్మకాయలు, ఉల్లిపాయలు అయితే కట్ చేసి పెట్టాను అనమాట. అవి నంచుకొని తినకుండా ఎట్లా ఉంటాం చెప్పండి, ఖచ్చితంగా తింటాం కదా, అందుకే అనమాట. ఇంకందరం కూర్చొని ప్రశాంతంగా తింటున్నామండి. చూడండి నేనైతే కలుపుకొని తింటున్నాను అనమాట. మటన్ కీమా అయితే టేస్ట్ మాత్రం సూపర్ ఉందండి, చాలా బాగుంది. మటన్ మామూలుగా తెచ్చుకొని వండుకున్నామంటే పిల్లలు తినరు కదా, ఇలా కీమాలాగా తెచ్చుకున్నామంటే చక్కగా తింటారనమాట. మా పిల్లలు అయితే ముక్కలు తినరండి. ఇంక ఇలా అయితే పెట్టేసాం కదా, చక్కగా వాళ్ళు కూడా తినేశారు. టేస్ట్ కూడా బాగుంది, అంత స్పైసీగా లేదు, అలా అని మరీ చప్పచప్పగా లేదనమాట. అన్నీ కరెక్ట్గా భలే సెట్ అయిపోయినాయి. చాలా రుచిగా కుదిరిందండి మటన్ కీమా కర్రీ అయితే మాత్రం. తినేసిన తర్వాత కొంచెం సేపు అయితే అలాగే కూర్చున్నామన్నమాట. తర్వాత తోమాల్సిన గిన్నెలు అయితే షింక్లో వేసేసాను. ఆల్రెడీ అన్నీ షింక్లోనే వేసాను అనమాట ముందుగానే, తినకముందే. ఇంకా తిన్న ప్లేట్లు అవి కూడా షింక్లో అయితే వేసి కొంచెం సేపు అలా కూర్చున్నాను. తర్వాత ఇంక ఇల్లంతా ఒకసారి ఊడ్చేసి ఇంక ఈ తోమాల్సిన గిన్నెలన్నీ తోముదామని అయితే షింక్ దగ్గరికి అయితే వచ్చేసాను అనమాట. ఇంకా నీళ్ళైతే ట్యాపుల్లో రావండి, మార్నింగ్ ఒక గంట రావటమే ఎక్కువ అనమాట. ఇంక ఇప్పుడైతే మనం ఈ బకెట్లో ఉన్న నీళ్ళతోటే చక్కగా ఈ షింక్లో ఉన్న గిన్నెలన్నీ తోమేయాలన్నమాట. ఇప్పుడైతే నేను అదే చేస్తున్నాను. ఇంతకుముందు 2ంటికి కదా స్వప్న నువ్వు వీడియోలు అప్లోడ్ చేసేది, ఇప్పుడు ఏంటి 9కే అప్లోడ్ చేస్తున్నావు అని అయితే అంటున్నారు కదా. నేనైతే 9కే వీడియోలు అయితే అప్లోడ్ చేస్తున్నాను అనమాట. మనకి వైటీ స్టూడియోలో ఆడియన్స్ ఎప్పుడు యాక్టివ్గా ఉన్నారు ఏంటనేది చూపిస్తూ ఉంటుంది కదా. ఇంకా అదైతే 9కి ఉంటుంది, 9 నుంచి 11 వరకు ఉంటుంది. తర్వాత మళ్ళా 3:30 నుంచి 5 వరకు ఉంటుందన్నమాట. సర్లే అన్నట్టుగా నేను 9కి అయితే అప్లోడ్ చేద్దాం అన్నట్టుగా 9కే అప్లోడ్ చేస్తున్నాను. చూస్తాను, 9కి కనుక కరెక్ట్గా వ్యూస్ ఏమీ రాకపోతే తర్వాత టైమింగ్స్ అయితే మారుద్దాం అనుకుంటున్నాను. కొంచెం 10:30 లేదా 11 లేదా ఎప్పటిలాగే 2కి ఇట్లా పెట్టేద్దామని అయితే అనుకుంటున్నాను. చూస్తూ ఉండాలి కదా ఎప్పుడెప్పుడు ఆడియన్స్ యాక్టివ్గా ఉంటారు ఏంటనేది చూసుకుంటూ వీడియోలు అయితే అప్లోడ్ చేయాలి. మనకి కొన్ని కొన్నిసార్లు యూట్యూబే ఈ టైంలో చేయండి వీడియోలు అప్లోడ్ అని కొంచెం నోటిఫికేషన్ లాగా పంపిస్తూ ఉంటుంది అనమాట. అట్లాంటివి చూసుకుంటూ మనమైతే వీడియోలు అనేవి అప్లోడ్ చేసుకుంటూ ఉండాలి. వైటీ స్టూడియోలో మనకి అన్నీ కనిపిస్తాయి అండి, ఆడియన్స్ ఎప్పుడు యాక్టివ్గా ఉన్నారు ఏంటనేది అవి చూసుకుంటూ మనం వీడియోలు అయితే అప్లోడ్ చేసుకోవాలన్నమాట. నేనైతే అలానే చేస్తూ ఉంటాను. అంతేకాకుండా మనకి మన ఛానల్లో ఉండే సబ్స్క్రైబర్స్ ఎలాంటి వీడియోలు చూస్తున్నారు ఏంటి అనేది కూడా మనకి కొన్ని ఛానల్స్ అయితే రికమెండ్ చేస్తూ ఉంటుంది. అలాంటివి కూడా చెక్ చేసుకుంటూ ఉంటానన్నమాట. ఇవన్నీ కూడా నా అంతటి నేను తెలుసుకున్నవి కాదులేండి, టెక్ ఛానల్స్ వాళ్ళు చెప్తే వాళ్ళ ద్వారా చూసి నేర్చుకున్నాను అనమాట. ఓకే అండి, ఇంకా గిన్నెలు అయితే తోమటం అయిపోయిందనమాట. తోమేసిన తర్వాత స్టాండ్ అయితే పక్కన పెట్టేశాను. అలాగే కొన్ని వాటర్ పడితే తుడిచేసాను అనమాట. ఇంకా ఇవాళ వీడియో అయితే ఇంతే అండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో.